అండి, welcome to my channel. నా ఛానల్ని మొదటిసారి అయితే చూస్తున్నారా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొత్త కొత్త న్యూ మోడల్ అప్డేట్ వర్షన్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ప్రతిదీ. చూడండి, కట్ వర్క్ ప్రతిదీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు న్యూ ట్రెండ్ శారీ అనమాట, కట్ వర్క్ శారీ. బ్లౌజ్ కూడా ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా cut work and mirror work అనమాట. నేను ఇప్పుడు రియల్గా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా కట్ వర్క్ ఇచ్చాడు. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, ప్రింట్ అనుకోవద్దు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, don't miss అండి. ఇది చాలా అప్డేట్ వర్షన్ శారీ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని నేను కొరియర్ వేస్తాను. పిన్ కోడ్ ప్రాపర్గా పెట్టండి, అడ్రస్ అవి. నా ఛానల్లో రివ్యూస్ కూడా ఉన్నాయి చూడండి. మీ అడ్రస్కి నేను ప్రాపర్గా పంపిస్తాను. చూడండి ఎంత స్మూత్గా ఉందో చూడండి క్లాత్, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. కట్ వర్క్, మిర్రర్ వర్క్ చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు చెప్పమంటారా? Seven fifty nine rupees free shipping. Seven fifty nine free shipping ఇలా వస్తుందన్నమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు ఎన్ని కావాలంటే అన్ని కొరియర్ వేస్తాను. Thank you for watching అండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you so much.